ఆనాటి కోటలు బీటలు వారినా నేటికీ నాటి మాటలు బాటలై, బ్రతుకు పాఠాలై మార్గదర్శకత్వాన్ని చాటుతున్నాయి. ఈ దేశం భారతదేశమని పిలువబడడానికి ముందు పదహారు జనపదాలుగా ఉండేది. రాజ్య విస్తరణ కాంక్ష పెరిగి ఏకఛత్రాధిపత్యం కోసం జరిగిన మహాయుద్ధంలో నిలిచి గెలిచి ఈ భారత భూమండలాన్నంతటినీ ఒక్కటి చేసి పరిపాలించినది మగధ పాలకులే. మగధ పాలకుల్లో పద్మనాయకులకు బీజం పడిన వంశం ఏది? ఆ వంశం యొక్క మొట్టమొదటి మహారాజు ఎవరు? చాణక్యుడు ఎందుకు చంద్రగుప్తుడినే మహారాజును చేస్తాడు? వింధ్య పర్వతాలను దాటి వచ్చిన మహాపద్మనందులు చరిత్ర అనే మహాప్రవాహంలో వెలమలుగా ఎలా మారారు? దక్షిణ భారతదేశంలో క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో పద్మనాయక వెలమలు చేసిన మొట్టమొదటి మహాయుద్ధం ఎందుకు జరిగింది? రేచర్ల పద్మనాయక బ్రహ్మనాయుణ్ణి ఆ ప్రాంతంలో దేవుడిగా ఎందుకు కొలుస్తారు? కాకతీయ మహాసామ్రాజ్య సింహాసనాన్ని చేజిక్కించుకునే అవకాశమున్నా కాదని విధేయులుగా ఉన్న పద్మనాయక రాజులు ఎవరు? దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి స్వతంత్ర పద్మనాయక వెలమ మహాసామ్రాజ్యాన్ని నిర్మించిన ఆ సింహబలుడు మహాసామ్రాట్ చక్రవర్తి ఎవరు? ఆ వీరుడు యుద్ధాన్ని ప్రకటిస్తే శత్రురాజులు రాజ్యాలు విడిచి ఎందుకు పారిపోతారు? తండ్రి చావు కుట్రకు వేలాది మంది యొక్క కంఠాలు తెంపి వారి రక్తంతో అన్నం వండి తర్పణం చేసిన ఆ పద్మనాయక వెలమ వీరులు ఎవరు? బెబ్బులి బొబ్బిలిగా ఎలా మారింది? హరివీర భయంకరుడు మహాయోధుడు అయిన తాండ్ర పాపారాయుడు యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు? బొబ్బిలి యుద్ధం ఏ సంవత్సరంలో, ఎంతకాలం జరిగింది? పద్మనాయక వెలమలు బ్రిటిష్ వారితో మరియు రజాకర్లతో స్నేహం చేశారా లేక యుద్ధం చేశారా?